ఈరోజు ప్రజలందరూ కూడా మరి ఎదురు చూస్తున్నారు. ఇవాళ మా కమిటీ అధ్యక్షులైనటువంటి భోగరాజు పట్టాభి సీతారామయ్య గారు, కమిటీ అధ్యక్షులైనటువంటి సోడిశెట్టి బాలాజీ గారు, అలాగే లంకిశెట్టి బాలాజీ గారు, పుప్పాల ప్రసాద్ గారు, మాదివాడి నరసింహారావు గారు, ఈ న్యాయవాదులందరి సహాయ సహకారాలతో మరి నేను హైకోర్టులో రిట్ పిటిషన్ దాఖలు చేయడం అయింది. న్యాయం అనేది ఎప్పటికైనా కూడా న్యాయం ధర్మం నిలబడుతుంది. ఎందుకంటే ఇవాళ హైకోర్టు వారు చక్కటి తీర్పు ఇచ్చారు. ఇవాళ ఆ తీర్పును చూసి వైసీపీ కార్పొరేటర్లు సిగ్గు తెచ్చుకోవాలి. ఎందుకంటే ఇవాళ వెంటనే మరి భోగరాజు పట్టాభి సీతారామయ్య గారిని కౌన్సిల్లో పెట్టమని హైకోర్టు వారు తీర్పిచ్చారు. అలాంటి మహనీయుడు మరి చరిత్ర కలిగిన మహనీయుల్ని స్మరించుకోవడం మనందరి బాధ్యత కూడా. కాబట్టి ఇప్పటికైనా వైసీపీ కార్పొరేటర్లు మానవతా దృక్పథంతో ఆలోచించి ఒక మహనీయునికి మరి మంచి సమాజం పట్ల మరి ఆయనకు ఉన్న గౌరవాన్ని మనం తెలిపే విధంగా స్మారక భవనానికి అనుమతులు ఇప్పించాలని చెప్పి వైసీపీ కార్పొరేటర్లు అందరినీ కూడా పేరు పేరున కూడా కోరుతున్నాం. మేము ఈ ఆర్డర్ కాపీని మా మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారు, అలాగే ఎంపీ బాలశౌరి గారు, ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ళ నారాయణరావు గారు, అలాగే జనసేన ఇన్ఛార్జి బండి రామకృష్ణ గారు, ఎట్లాగే బీజేపీ ఇన్ఛార్జి గారు దీనికి అధ్యక్షులు. కాబట్టి వాళ్ళందరి దృష్టికి కూడా ఈ కాపీని ఇచ్చి వాళ్ళందరి సహాయ సహకారాలు కూడా కోరుతాం. కాబట్టి వాళ్ళంతా కూడా ముందరకు వస్తున్నారు. కౌన్సిల్లో తీర్మానం చేసి వెంటనే ఆమోదింపజేయాలని చెప్పి మున్సిపల్ కార్పొరేటర్లని, వైసీపీ కార్పొరేటర్లని పత్రికాముఖంగా కోరుతాం.